Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో కంప్లీట్ ఫిజిక్స్ యొక్క టాపిక్స్ అన్ని నోట్స్ రూపంలో చూద్దామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లేదంటే ఏమైనా ఇంపార్టెంట్ పాయింట్స్ అనేది మీరు మిస్ అయ్యే ఛాన్స్ ఉంది. ముందుగా దారాన్ని ఉపయోగించి దీని యొక్క పొడవును కొలవవచ్చు అంటే వక్రరేఖ. 2, పరేడ్లోని సైనికుల కవాతు ఈ చలనానికి ఉదాహరణ, రేఖీయ చలనానికి ఉదాహరణ. మూడవది, విద్యుత్ ఫ్యాన్ యొక్క బ్లేడు గడియారం ముళ్ళుపై గుర్తించిన బిందువు ఏ చలనాన్ని సూచిస్తాయి? వృత్తాకార చలనం లేదా భ్రమణ చలనం. వృత్తాకార చలనాన్ని. నాలుగవది, వస్తువు యొక్క చలనం నిర్ణీత సమయంలో పునరావృతం అవుతున్న ఆ వస్తువు యొక్క చలనం అంటే ఆవర్తన చలనం లేదా దీన్నే డోలన చలనం అని కూడా అంటారు. ఐదవది, ఆవర్తన చలనానికి ఉదాహరణలు. మొదటిది ముందుకి వెనక్కి కదులుతున్న చెట్టు కొమ్మ. 2, ఊయల మీద పిల్లల చలనం. 3, గిటార్ యొక్క తీగల చలనం. ఈ మూడు అనేవి ఆవర్తన చలనానికి ఉదాహరణలు. ఆరవది, కుట్టు యంత్రంలోని సూది చేసే చలనం డోలన చలనం. అలాగే కుట్టు యంత్రం యొక్క చక్రంపై గుర్తించిన బిందువు అనేది ఏ చలనాన్ని సూచిస్తుంది అంటే వృత్తాకార చలనం. ఇక్కడ కుట్టు యంత్రంలో సూది అయితే డోలన చలనం అండి, అదేవిధంగా చక్రం అయితే వృత్తాకార చలనం, ఇది గుర్తుపెట్టుకోండి. ఎనిమిదవది, ఎస్ఐ వ్యవస్థలో పొడవు ప్రమాణం మీటరు. 9, పెరిస్కోపు అనే పరికరంలో మూలాలను చూడడానికి వీటిని ఉపయోగిస్తారు. పరావర్తనాలని ఉపయోగించి పెరిస్కోపులో మూలలని చూడడం జరుగుతుంది. 10th one, దంత వైద్యులు దంతాలను పెద్దవిగా చూడడానికి ఈ రకమైన దర్పణాలను ఉపయోగిస్తారు, వృత్తాకార దర్పణాలు. 11th one, వాహనాల్లో రివర్ వ్యూ మిర్రర్గా ఈ దర్పణాన్ని ఉపయోగిస్తారు, కుంభాకార దర్పణం. 12, కేంద్రీకరణ కటకంగా ఈ కటకాన్ని వివరిస్తారు అంటే కుంభాకార కటకాన్ని వివరిస్తారు. 13వది, వికేంద్రీకరణ కటకంగా పిలువబడేది పుటాకార కటకం. ఇది కాంతి కిరణాన్ని వికేంద్రీకరిస్తుంది కాబట్టి దీన్ని వికేంద్రీకరణమని, కుంభాకార కటకం అయితే కేంద్రీకరిస్తుంది కాబట్టి కేంద్రీకరణ కటకంగా వివరిస్తారు. భూతద్దం అనేది దేనికి ఉదాహరణ అంటే కుంభాకార కటకానికి ఉదాహరణ. 15, సూర్యకాంతిలోని రంగులు దేని సహాయంతో విడదీయవచ్చు? పట్టకం సహాయంతో. 16, తెరపై పట్టలేని ప్రతిబింబాన్ని ఏమంటారు? మిథ్యా ప్రతిబింబం అని అంటారు. 17, ఎల్లప్పుడూ మిథ్యా మరియు చిన్నదైన ప్రతిబింబాన్ని ఏర్పరిచినది కుంభాకార దర్పణం. 18, తెర మీద పట్టగల ప్రతిబింబాన్ని ఏమంటారు? నిజ ప్రతిబింబం అంటారు. 19, ఈ దర్పణం వల్ల ఎల్లప్పుడూ వస్తు పరిమాణానికి సమాన పరిమాణంలో ప్రతిబింబం ఏర్పడుతుంది అంటే సమతల దర్పణంలో. 20, ఎల్లప్పుడూ తలక్రిందులైన వృద్ధీకరణ ప్రతిబింబాన్ని ఏర్పరిచినది కుంభాకార కటకం. 21, ఏదైనా ఉపరితలాన్ని తాకే కాంతి కిరణాన్ని ఏమంటారు? పతన కిరణం అంటారు. 22, ఉపరితలం నుండి వెనక్కి వచ్చే కాంతి కిరణాన్ని ఏమంటారు? పరావర్తన కిరణం అంటారు. 23, పతన కోణం ఏ సందర్భంలో పరావర్తన కోణానికి సమానంగా ఉంటుంది అంటే ఎల్లప్పుడూ సమానంగా ఉంటుంది. 24, దర్పణంలో ఏర్పడే ప్రతిబింబం వస్తువు యొక్క ఎడమ కుడివైపుకి అదేవిధంగా కుడి ఎడమ వైపుకు కనిపించడాన్ని ఇలా పిలుస్తారు, పార్శ్వ విలోమం అని పిలుస్తారు. 25, గరుకు తలాలపై నుండి పరావర్తనం చెందినప్పుడు ఆ పరావర్తన కిరణాలను ఏమంటారు? క్రమరహిత పరావర్తన కిరణాలు. 26, స్వయంగా కాంతిని ఉద్గారించే వస్తువులను ఏమంటారు? స్వయం ప్రకాశకాలని అంటారు. 27, ఇంద్రధనస్సు ఈ ప్రక్రియ ద్వారా ఏర్పడుతుంది. కాంతి విక్షేపణం ద్వారా ఇంద్రధనస్సు అనేది ఏర్పడుతుంది. 28, కన్నుపాప పరిమాణాన్ని నియంత్రించేది ఐరిస్ లేదా నల్లగుడ్డు. 29, నాడీ కణాలు పొందే అనుభూతులు వేటి ద్వారా మెదడుకు ప్రసారం అవుతాయి లేదా ప్రసారం చేయబడతాయి అంటే దృక్నాడుల ద్వారా ప్రసారం చేయబడతాయి.
30, దృక్నాడి మరియు రెటీనా కలిసే చోటును ఇలా పిలుస్తారు: అంధబిందువు. 31, కన్నుకు ప్రత్యేక రంగును ఇచ్చే భాగం కనుపాప. 32, రాత్రి తిరిగే పక్షుల కళ్ళల్లో దండాలు కన్నా శంకువుల సంఖ్య అనేది తక్కువగా ఉంటుంది. అలాగే పగటిపూట తిరిగే పక్షుల కళ్ళల్లో దండాలు కన్నా శంకువుల సంఖ్య అనేది ఎక్కువగా ఉంటుంది. 34, విటమిన్ ఏ పుష్కలంగా గల ఆహార పదార్థాలు పచ్చి క్యారెట్, బ్రొకలి, పాలకూర, కాట్ లివర్, గుడ్డు, పాలు, పెరుగు, జున్ను, వెన్న, బొప్పాయి మరియు మామిడి పండ్లు. వీటన్నిటిలో విటమిన్ ఏ అనేది పుష్కలంగా లభిస్తుంది. బ్రెయిలీ లిపిని లేదా బ్రెయిలీ పద్ధతిని కనుక్కున్నది Louis Braille. 36, the story of my life పుస్తక రచయిత హెలెన్ కెల్లర్. 37, మీరు తక్కువ కాంతిలో చూస్తున్నప్పుడు కంటిపాప పరిమాణం అనేది పెరుగుతుంది. 38, గాలి, థర్మోకోల్ అనేవి వీటికి ఉదాహరణలు, విద్యుత్ బంధకాలకి ఉదాహరణలు. 39, మానవ శరీరం అనున్నది ఒక మంచి విద్యుత్ వాహకం. 40, విద్యుత్ వలయాన్ని తెరవడానికి మూసివేయడానికి ఉపయోగించే ఒక సాధారణ పరికరం స్విచ్. 41, రెండు లేదా అంతకంటే ఎక్కువ విద్యుత్ ఘటాల అమరికను ఏమంటారు? బ్యాటరీ అంటారు. 42, LED అంటే లైట్ ఎమిటింగ్ డయోడ్ లేదా తెలుగులో అయితే కాంతి ఉద్గార డయోడ్ అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, ఎలక్ట్రోడ్లను నీటిలో ఉంచి విద్యుత్తును పంపినప్పుడు ఆక్సిజన్ మరియు హైడ్రోజన్ను ఉత్పత్తి అవుతాయి అని నిరూపించినది విలియం నికల్సన్. 47, ఒక లోహంపై మనకు అవసరమైన మరొక లోహాన్ని పూత పూసే విధానాన్ని ఏమంటారు? ఎలక్ట్రోప్లేటింగ్. 48, ఇనుము తుప్పు పట్టకుండా ఈ పూతని పోస్తారు అంటే జింక్ పూతని. 49, విజ్ఞాన శాస్త్రం ప్రకారం ఒక వస్తువుని నెట్టడం లేదా లాగడాన్ని ఏమంటారు? బలమని అంటారు. 50, ఒక వస్తువుపై వ్యతిరేక దిశలలో పనిచేసే రెండు బలాలు సమానం అయినప్పుడు దానిపై ఫలిత బలం శూన్యం. 51, కండరాల కదలిక ద్వారా ఏర్పడే బలాన్ని ఏమంటారు? కండర బలమని అంటారు. 52, ఒక ఆవేశపూరిత వస్తువు వేరొక ఆవేశపూరిత లేదా ఆవేశరహిత వస్తువుపై కలగజేసే బలాన్ని ఏమంటారు? స్థావర విద్యుత్ బలం అని అంటారు. 53, విలుకారిని విల్లును సాగదీయడానికి ఉపయోగించే బలం కండర బలం. 54, దండాయస్కాంత ఉత్తర ధ్రువం వేరొక దండాయస్కాంత ఉత్తర ధ్రువాన్ని వికర్షిస్తుంది. 55, ఘర్షణ దేన్ని ఉత్పత్తి చేస్తుంది? ఉష్ణం లేదా వేడిని. 56, స్థైతిక ఘర్షణ కంటే జారుడు ఘర్షణ అనేది తక్కువగా ఉంటుంది. 57, ప్రవాహులు ఉపయోగించే ఘర్షణ బలాన్ని ఏమంటారు? డ్రాగ్ లేదా ప్రవాహి ఘర్షణ అని అంటారు. 58, ఘర్షణను తగ్గించే పదార్థాలను ఏమంటారు? కందెనలు. 59, ప్రస్తుత రోజుల్లో రోడ్లు వేయడానికి కోల్తారు స్థానంలో ఏ పెట్రోలియం ఉత్పత్తిని ఉపయోగిస్తున్నారు? బిటుమెన్. 60, కోల్తారు అనేది ఎన్ని పదార్థాల మిశ్రమం? సుమారుగా 200 పదార్థాల మిశ్రమం. 61, నాప్థలిన్ బాల్స్ను దీని నుండి తయారు చేస్తారు? కోల్తారు. 62, కార్బన్ యొక్క దాదాపు స్వచ్ఛమైన రూపం కోక్. 63, ప్రపంచంలోనే మొట్టమొదటి చమురు బావిని ఎక్కడ తవ్వారు? పెన్సిల్వేనియా, ఇది అమెరికాలో ఉంది. 64, కృత్రిమ దారాలకు ఉదాహరణ పాలిస్టర్, నైలాన్, అక్రిలిన్. 65, వ్యాజిలిన్ను దీని నుండి తయారు చేస్తారు? పారాఫిన్ మైనం నుంచి. 66, పెట్రోలియం నుండి వివిధ అనుఘటాలను వేరు చేసే ప్రక్రియను ఏమంటారు? పెట్రోలియం శుద్ధి అని అంటారు. 67, అనేక చిన్న చిన్న యూనిట్లు కలిసి ఒక పెద్ద యూనిట్గా ఏర్పడడాన్ని ఏమంటారు? పాలిమర్. 68, సహజ వనరు అయిన కలప గుజ్జు నుండి తయారైన మానవ నిర్మిత దారం లేదా కృత్రిమ దారం ఏది అంటే రేయాన్. 69, కృత్రిమ పట్టుగా పిలువబడేది రేయాన్. 70, సంపూర్ణ కృత్రిమ దారం నైలాన్. 71, సాగే గుణం గల తేలికపాటి దారం నైలాన్.
71 పర్వతారోహణకు వాడే తాళ్ళు, పారాచుట్ల తయారీలో ఉపయోగించే దారం నైలాన్. 72 బాగా ప్రసిద్ధి చెందిన పాలిస్టర్ టెర్లిన్. 73 స్టీల్ కంటే బలమైన దారం నైలాన్. 74 పాలీ ప్లస్ ఎస్టర్ అంటే పాలిస్టర్. ఇందులో ఎస్టర్ అంటే పండ్లకు వాసనిచ్చే రసాయనం అని అర్థం. 75 వేడి చేసినప్పుడు రూపం కోల్పోయి వంచడానికి వీలయ్యే ప్లాస్టిక్లను ఇలా పిలుస్తారు, థర్మోప్లాస్టిక్లుగా పిలుస్తారు. 76 ఒక రూపం మలచిన తర్వాత వేడి చేసిన మెత్తబడని ప్లాస్టిక్లు, వీటిని ఏమంటారు? థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్లు అని అంటారు. 77 థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్లకు ఉదాహరణ బ్యాకలైట్, మేలమైన్. అదేవిధంగా 78 విద్యుత్ స్విచ్ల్లో ఉపయోగించే ప్లాస్టిక్ మేలమైన్. మంటలను నిరోధించే బట్టల తయారీలో ఉపయోగించే ప్లాస్టిక్ ఏది అంటే మేలమైన్. 80 నూనె అంటుకొని వంట పాత్రల తయారీలో ఉపయోగించే ప్లాస్టిక్ టెఫ్లాన్. 81 పురుషుల్లో గల స్వరతంత్రుల పొడవు 20 మిల్లీమీటర్లు. అదే మహిళల్లో అయితే 15 మిల్లీమీటర్లు, చిన్నపిల్లల్లో అయితే చాలా పొట్టిగా ఉంటాయి. అందుకే పురుషుల్లోనూ మహిళల్లోనూ పిల్లల్లోనూ వాయిస్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. 82 ధ్వని శూన్యం గుండా ప్రయాణించదు. 83 సాధారణ శ్వాస యొక్క ధ్వని తీవ్రత 10 డెసిబెల్స్. 84 సాధారణ సంభాషణ యొక్క ధ్వని తీవ్రత 60 డెసిబెల్స్. గుసగుసల యొక్క ధ్వని తీవ్రత అనేది 30 డెసిబెల్స్. రద్దీగా ఉండే ట్రాఫిక్ అయితే 70 డెసిబెల్స్. అదేవిధంగా సాధారణ కర్మాగారం అయితే 80 డెసిబెల్స్ ధ్వని తీవ్రత అనేది ఉంటుంది. మానవ చెవి వినగలిగే పౌనపుణ్య అవధి 20 హెర్ట్జ్ల నుంచి 20,000 హెర్ట్జ్ల వరకు మానవ చెవి వినగలుగుతుంది. 86 ధ్వని యానకంగా ఈ పదార్థాలను చెప్పవచ్చు. ద్రవ, ఘన, వాయు పదార్థాలని మనం ధ్వని యొక్క యానకాలుగా చెప్పవచ్చు. 87 ధ్వని కీచుదనం దేని ద్వారా నిర్ణయించబడుతుంది అంటే కంపన పౌనపుణ్యం ద్వారా నిర్ణయించబడుతుంది. తీగలుగా సాగదీయగల లోహపు గుణాన్ని ఏమంటారు? తాంతవత అని అంటారు. 89 పలుచని రేకుగా మార్చగలిగే లోహాల ధర్మాన్ని ఇలా పిలుస్తారు, స్తరణీయత. 90 గది ఉష్ణోగ్రత వద్ద ద్రవ రూపంలో లభించే లోహం పాదరసం. 100 ఉష్ణ విద్యుత్ అధమ వాహకాలుగా ఉండే పదార్థాలను ఇలా పిలుస్తారు, అలోహాలు. ఈ అలోహాలకి ఉదాహరణ సల్ఫర్, కార్బన్, ఆక్సిజన్, ఫాస్ఫరస్. 101 చాకుతో సులువుగా కోయబడే లోహాలు సోడియం, అదేవిధంగా పొటాషియం. 102 సోడియం లోహంను దీనిలో నిల్వ చేస్తారు, కిరోసిన్లో. ఎందుకంటే ఇది అధిక చర్యశీలతను కలిగి ఉంటుంది. అలాగే నీరు మరియు ఆక్సిజన్లతో తీవ్ర చర్యని జరిపి మంటను పుట్టిస్తుంది కాబట్టి దీన్ని కిరోసిన్లో నిల్వ చేస్తారు. 103 నీటిలో నిల్వ చేయబడే అలోహాలకి ఉదాహరణ ఫాస్ఫరస్. ఇది గాలి తగిలితే మండిపోతుంది కాబట్టి దీన్ని ఈ ఫాస్ఫరస్ని నీటిలో నిల్వ చేయడం జరుగుతుంది. 104 లోహాలు ఆమ్లాలతో చర్య జరిపి ఏ వాయువును ఉత్పత్తి చేస్తాయి? హైడ్రోజన్ను ఉత్పత్తి చేస్తాయి. 105 మూలకం యొక్క అతి చిన్న యూనిట్ని ఏమంటారు? పరమాణువు అంటారు. 106 ఆవేశపూరిత వస్తువు నుండి ఆవేశాన్ని భూమికి బదిలీ చేసే ప్రక్రియని ఏమంటారు? ఎర్తింగ్ అని అంటారు. 107 భూకంప తరంగాలను నమోదు చేసే పరికరం సిస్మోగ్రాఫ్. 108 భూకంప తీవ్రతను లేదా విధ్వంసక శక్తిని దీంతో కొలుస్తారంటే రిక్టర్ స్కేల్. ఈ రెండు కన్ఫ్యూజ్ అవ్వద్దు. భూకంప తరంగాలను నమోదు చేసే పరికరం అయితే సిస్మోగ్రాఫ్, తీవ్రతనైతే రిక్టర్ స్కేల్.
109, మండే స్వభావం గల పదార్థాలను ఎలా పిలుస్తారు? దహనశీలి పదార్థం అని పిలుస్తారు. 110, జ్వలన ఉష్ణోగ్రత అనగా ఏ కనిష్ట ఉష్ణోగ్రత వద్ద పదార్థం మండుతుందో ఆ ఉష్ణోగ్రతను ఆ పదార్థం యొక్క జ్వలన ఉష్ణోగ్రత అని అంటారు. 111, మంటను ఆర్పే సర్వసాధారణ సాధనం నీరు. 112, యొక్క కెలోరిఫిక్ విలువ 45,000 జోల్ పెర్ కేజీ. అలాగే పెట్రోల్ మరియు డీజిల్ కూడా కెలోరిఫిక్ వాల్యూ అనేది 45,000 ఉంటుంది. 113, ఆమ్ల వర్షాల్లో నీటిలో కరిగి ఉండే ఆమ్లాలు సల్ఫర్ మరియు నైట్రోజన్ ఆక్సైడ్లు. 114, ఒక నెలలో కనిపించే చంద్రుని యొక్క ప్రకాశవంతమైన వివిధ ఆకారాలను ఏమంటారు? చంద్రకళలు అని అంటారు. 115, చంద్రునిపై మొదటిసారిగా అడుగుపెట్టిన వ్యక్తి నీల్ ఆర్మ్స్ట్రాంగ్ 1969 జూలై 21లో అడుగుపెట్టడం జరిగింది. ఈయన అమెరికా దేశస్థుడు. 116, సూర్యునికి భూమికి మధ్య దూరం సుమారుగా 150 మిలియన్ల కిలోమీటర్లు. 117, సూర్యుని తరువాత భూమికి దగ్గరలో గల నక్షత్రం ప్రాక్సిమా సెంటరీ. 118, ఆకాశంలో అత్యంత ప్రకాశవంతమైన నక్షత్రం సిరియస్. 119, ఆకాశపు ఉత్తర భాగంలో గల మరొక ప్రముఖ నక్షత్ర రాశి కాసియోపియా. ఇది ఎం లేదా డబ్ల్యూ షేప్లో ఉంటుంది. 120, ఉపగ్రహాలు లేని గ్రహం బుధుడు. 121, ఎరుపు రంగులో కనిపించే గ్రహం అంగారకుడు లేదా కుజుడు. 122, మార్స్ ఆర్బిటర్ మిషన్ను ప్రారంభించిన తేదీ నవంబర్ 5, 2013. మంగళయాన్ అంగారకుడి కక్షలోకి విజయవంతంగా ప్రవేశపెట్టబడిన తేదీ సెప్టెంబర్ 24, 2014. 124, సౌర వ్యవస్థలో అతిపెద్ద గ్రహం బృహస్పతి. 125, బృహస్పతి గ్రహ ద్రవ్యరాశి భూమి ద్రవ్యరాశి కంటే ఎన్ని రెట్లు ఎక్కువ అంటే 315 రెట్లు ఎక్కువ. ఈ బృహస్పతి పరిమాణం మనం అంచనా వేయాలి అంటే 1300 భూములను ఉంచగలిగేంత పెద్దదిగా ఈ బృహస్పతి గ్రహం అనేది ఉంటుంది. 126, పసుపు వర్ణంలో గల గ్రహం శని గ్రహం. 127, గ్రహాలన్నింటిలో అతి తక్కువ సాంద్రత గల గ్రహం శని గ్రహం. 128, అధిక వాలు గల భ్రమణాక్షాన్ని కలిగి ఉన్న గ్రహం యురేనస్. 129, అంతర్గ్రహాలు బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు ఈ నాలుగు అనేవి అంతర్గ్రహాలు. అదేవిధంగా బాహ్య గ్రహాలు అనేవి బృహస్పతి, శని, యురేనస్ మరియు నెప్ట్యూన్. 131, షూటింగ్ స్టార్స్గా పిలువబడేవి ఉల్కలు. 132, హేలీ తోకచుక్క. ఈ హేలీ తోకచుక్క అనేది ప్రతి 76 సంవత్సరాలకు ఒకసారి కనిపిస్తుంది. ఇది చివరిసారిగా 1986లో కనిపించింది. 133, భారతదేశ తొలి కృత్రిమ ఉపగ్రహం ఆర్యభట్ట. 134, దూర ప్రాంతం నుండి సమాచారాన్ని సేకరించడాన్ని ఏమంటారు? రిమోట్ సెన్సింగ్ అని అంటారు. ఇదండి మరి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా ఏమైనా తప్పులుంటే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching and all the best.